ఇవాళ నా నియోజకవర్గంలోని పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి రైతుల యొక్క ల్యాండ్ ఎక్విషన్ డబ్బులు ఇవ్వాలి అని చెప్పని 10 సార్లు తిరిగితే 5 ఏళ్ళు గడిచిపోయింది, ఆ సమస్య పరిష్కారం కాలే. కోరుకొండ లక్ష్మీనరస్వామి ఆలయం యొక్క భూములకి, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క భూములకి సంబంధించినటువంటి కొంత వివాదం ఉండి రిజిస్ట్రేషన్లో ఆగిపోతే ఆ సమస్య మీద 1కి 10 సార్లు తిరిగా ఆ సమస్య పరిష్కారం కాలే. ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి భూములు కొనుగోలు చేసాం, రైతులకు డబ్బులు చెల్లించాలి అని చెప్పి 1కి 10 సార్లు అక్కడ తిరిగినా కూడా ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి సమాధానం రాలే. ముఖ్యమంత్రి గారు బ్లైండ్గా ఈ వ్యక్తిని నమ్మాడు. ఆయన నిజంగా ఆయన కల్మషం లేనటువంటి వ్యక్తి, ఆయన ప్రజలకు మంచి చేయాలి అని చెప్పని తాపత్రయం ఉన్నటువంటి వ్యక్తి. కేవలం ఇటువంటి పనికి మాలినటువంటి అధికారుల యొక్క వ్యవహార తీరు వలన ఇవాళ ఖచ్చితంగా పార్టీకి నష్టం జరిగింది అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా అటువంటి వాళ్ళకి పార్టీ కూడా గుర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి వాళ్ళని ఈ ఎక్స్పీరియన్స్తో ఖచ్చితంగా ఆయన కూడా తెలుసుకుంటాడు. డెఫినెట్గా ఇవన్నీ కూడా కరెక్షన్లు జరుగుతాయి.
అంటే ఓడిపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాగో నిలిచిపోతారు ప్రజల్లో, ఒక రియల్ హీరోగా నిలిచిపోతారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడిగా మొదలుపెట్టాడు తన ప్రస్థానం. ఆయన, వారి తల్లిగారు విజయమ్మ గారు ఇద్దరూ కలిసి ప్రారంభించినటువంటి ప్రస్థానం ఒక రాజకీయ పార్టీగా భారతదేశంలోనే ఒక అతిపెద్ద రాజకీయ వ్యవస్థ కింద, ఒక సమూహం కింద ఈవేళ వ్యాప్తి చెందడం అనేటువంటి సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆయనలో ఒక కట్టుబాటు ఉంది, ఒక పట్టుదల ఉంది. ఏదైనా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. అయితే ఆయన కేవలం ఎక్కడ మోసాలు చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మేనిఫెస్టో అనే దాన్ని పవిత్రంగా చూడాలి, అప్పుడే మనం రాజకీయాల్లో విలువలు తీసుకొచ్చినటువంటి వాళ్ళం అవుతాము అని చెప్పి అమాయకంగా ఆయన నమ్మాడు. ఆయన అమాయకత్వమా నిజాయితీయా అనేది ఒక 6 నెలల పోతే తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ ఇటువైపు చూసేటటువంటి పరిస్థితి వస్తుంది. బట్ ఆయన ఇవాళ గెలిచిన ఓడిన సింహం సింహమే, ఖచ్చితంగా ఆయన రియల్ హీరోనే, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. మోసాలు చేసేవాళ్ళు 1కి 4 సార్లు గెలిస్తే ఏమి హీరోలు అయిపోరు. ఇవాళ ఒక ఆరోగ్యశ్రీ పేరు చెప్పిన, ఫీజు రియంబర్స్మెంట్ చెప్పిన, రైతులకు ఫ్రీ కరెంట్ పేరు చెప్పిన, ఏ పథకం పేరు చెప్పినా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు చెప్తే, Chandrababu నాయుడు గారి పేరు చెప్తే టక్కును గుర్తొచ్చే పథకం ఒక్కటి కూడా లేదు. అందు గురించి డెఫినెట్గా నిజం కాస్త లేట్ అయినా సరే నిలబడుతుంది, గెలుస్తుంది, అందులో అనుమానం లేదు. మేము ధైర్యంగా ఉన్నాం. మాకేమి పదవులు అనేటువంటిది ఏదో మా వ్యక్తిగత స్వార్థాల కోసం ఏ రోజు ఉపయోగించుకోలేదు. బాధ్యతగా సమాజం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రాంత ప్రజల కోసమే పనిచేసాం. సో డెఫినెట్గా మాకేం ఒరిగిన నష్టం ఏం లేదు, ధైర్యంగా ఉంటాం, ప్రజల కోసం ఖచ్చితంగా పని.